గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం అప్పులు అప్పులు పాలు చేసిందంటున్నాడు ఆయన హయాంలో ఎన్ని అప్పులు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఎన్ని అప్పులు చేశాడని చెప్పి మేము అన్ని కూడా ఎవిడెన్సెస్ ఇస్తే దాని గురించి మాట్లాడి ఎద్దుదాడి చేస్తాడు ఈ సంవత్సరంలోనే లక్ష యాభై ఒక్క వేల కోట్లు అప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల నలభై నాలుగు కోట్లు అప్పులు చేసి ఇంత సంక్షేమం ఇస్తే ఈయన ఏ సంక్షేమము ఇవ్వకుండా లక్ష యాభై ఒక్క వేల కోట్లు అప్పు చేసి ఏం చేద్దాం చూస్తే భయమేస్తుందంటాడు నిజంగా మాట్లాడడానికి సిగ్గుండాల అన్ని పరిస్థితులు తెలిసి ఆ రోజు ఓట్ల కోసం పద్దెనిమిది సంవత్సరాలు చెందిన మండల మహిళలకు పదహైదు వందలు అన్నాడు విద్యార్థులకు నిరుద్యోగ వృత్తి మూడు వేలు అన్నాడు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని కనపడిన వాళ్ళకి పదిహేను వేలు అన్నాడు నీకు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు అని చెప్పి మహిళలందరికీ మోసం చేశాడు ఇట్లా అన్ని సెక్టర్స్ను మోసం చేశాడు ఉద్యోగాలు ఏమని ఇచ్చాడంటే ఏమీ లేదు గత ప్రభుత్వాన్ని విమర్శిస్తేనే కాలం గడిపాడు ఇప్పటికే నీకు చిత్తశుద్ధి ఉంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు హామీలు అమలు చేయలేదని మాట మాట్లాడారు ఆయన ఒక సంవత్సర కాలంలో ఎన్ని హామీలు అమలు చేశాడు అనుకుంటే ఒకసారి చూసుకోమని మహిళలకు రుణమాఫీ ఒకటో కంతు ఇచ్చేశాడు చేయుత రూపంలో పద్దెనిమిది వేలు ఇచ్చేశాడు ఈబీసీ నేస్తం ఇచ్చాడు కాపు నేస్తం ఇచ్చాడు నాలుగు కంతులు విద్యార్థులకు ఫీజులు కట్టాడు అమ్మఒడి ఇచ్చాడు ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటివి ఉన్నాయి అనేకమైనటువంటి ఉన్నాయి చెప్పుకుంటూ పోతే గంట పడుతుంది అన్నిస్తే ఈయన ఏమీ ఇవ్వకుండా కొత్త పెన్షన్ పెంచకుండా యాభై సంవత్సరాలు దాటితే పెన్షన్ ఇస్తాను బడుగు బలీన వర్గాలకు ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు అన్నాడు ఇంతవరకు ఊసేయలేదు కొత్త పెన్షన్ ఇవ్వలేదు ఇన్ని రకాల మోసం చేశాడు కాబట్టి ముఖ్యంగా రైతుల్ని అష్టకష్టాలు చేస్తున్నాడు ఒక సంవత్సర పరిపాలనలో రైతులకు వాసిన రైతు భరోసా ఇవ్వలేదు అమ్మఒడి ఇవ్వలేదు ఏమి ఇవ్వలేదు ఇప్పుడు అంటున్నాడు మరి మొదటి సంవత్సరం ఎందుకు ఎగ్గరకు కొట్టావని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాం మొదటి సంవత్సరం ఈ పాలనలో ఎందుకు మోసం చేసావు రైతులకి వల్ల ఇరవై వేలు ఎందుకు ఇవ్వలేదు అని ప్రశ్నిస్తున్నాం విద్యార్థులకు ఎందుకు మూడు వేలు ఇవ్వలేదు అని ప్రశ్నిస్తున్నాం మహిళలకు ఎందుకు పద్దెనిమిది వేలు అని ప్రశ్నిస్తున్నాం ఇవన్నీ ఇవ్వకపోగా మోసం చేశాడు కాబట్టి ఆయనకు చరిత్ర వెనుపోటి చరిత్ర సొంత మామను వెన్నుపోటు పడిచి పార్టీని ఆ రోజు ప్రభుత్వం లాక్కున్నాడు ఈరోజు ప్రజలను వెనపోటు పడుతున్నాడు అందుకు అనుగుణంగానే ఈరోజు వెనుకూడి దినోత్సవం చెప్పాం ఇంత పెద్ద ఎత్తున మా క్యాడర్ వల్ల మా కార్యకర్తలు మా నాయకుల వల్ల ఇది భారీ విజయవమైంది ఇప్పుడన్నా కథ తెరిచి మిగిలిన కార్యక్రమాలు ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాం